Hi, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దామా? నిన్నే వరిస్తా పార్ట్ ఫార్టీ. ఛా, అయినా నేను ఏం ఆలోచిస్తున్నాను అనుకుంటూ తన బ్రెయిన్ని సరి చేసుకునే పనిలో పడింది సువర్ణ. ఆ తర్వాత ప్రేరణ సువర్ణకి లంచ్ పెట్టి రూమ్లో రెస్ట్ తీసుకోమని చెప్పిన ప్రేరణ రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళు అని చెప్తే తల ఆడించి తన రూమ్కి వెళ్ళిపోయింది సువర్ణ. కిందికి వచ్చిన ప్రజ్వల్కి అంతా నార్మల్గానే ఉండడంతో అతడు ఇక దేన్ని సెన్స్ చేయకుండానే లంచ్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రజ్వల్. ఇంతలో ఆ తల్లి కూతుర్లు మాత్రం ఛ, దాని నడుమో కాలో హ్యాండో ఏదో ఒకటి విరుగుద్ది అనుకుంటే సీన్లో లేని అసలు వీళ్ళిద్దరూ ఎంటర్ అయ్యారేంటో అని తలలా బాదుకుంటూ, అసలు ఈ దెబ్బతో అది మంచం మీద పడి ఉంటే వాడికి రాత్రికి కావలసిన రుచి నువ్వు చూపిస్తే వాయిలు వాడు నీ మాయలో పడతాడు అని అనుకున్నానే అని అంది రుద్రాణి. దాంతో ఈ ఆస్తి మొత్తం మన చేతుల్లో ఉంటుంది అని అనుకున్నాను. అసలు ఇది ఒకటి మన ప్లాన్ని మొత్తం చెడగొట్టేసింది ఛా అంటూ సువర్ణని కోపంగా చూస్తూ తల్లి కూతుర్లు వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. రచన వాళ్ళమ్మ ఇంతవరకు పేరు పెట్టలేదు కదా, ఇక ఇప్పటి నుంచి పేరు ఇదే. ఆఫీస్కి వెళ్ళిపోయిన ప్రజ్వల్ ఇక ఆ రోజు రాత్రికి లేట్ నైట్ అయిపోయింది. కానీ వచ్చేటప్పుడు ప్రేరణకి ఇష్టమైన తన ఫేవరెట్ ఐస్ క్రీమ్ తెచ్చాడు ప్రజ్వల్. ఫ్రెష్ అయి వచ్చిన ప్రజ్వల్కి ప్రేరణ వడ్డిస్తే ప్రేరణ కూడా పక్క సీట్లో కూర్చోబెట్టి ముద్దలు చేసి పెట్టే అంత చొరవ ఉన్న అతడికి తన వల్ల ఆమె పడే ఇబ్బందిని గుర్తు తెచ్చుకుని ఇంకో ప్లేట్ తీసి ఆమె ఎదురుగా పెడుతూ ఫుడ్ని ఆమె ప్లే ప్లేట్లో సర్వ్ చేసి పెట్టాడు ప్రజ్వల్ ప్రేరణకి. డిన్నర్ ముగించి పైకి వెళ్తున్న ప్రేరణని మధ్యలో ఆపేసి ఆమె హ్యాండ్లో ఐస్ క్రీమ్ ఫ్యామిలీ ప్యాక్ పెట్టాడు. దీంతో తన ఫేవరెట్ ఐస్ క్రీమ్ అయ్యేసరికి గబుక్కున కిచెన్లోకి వెళ్ళి ఒక బౌల్ తీసుకుని తన రూమ్లోకి దూరేసింది హుషారుగా ప్రేరణ. ఇష్టంగా తింటున్న ఆమెనే చూస్తున్నాడు ప్రజ్వల్. అచ్చం చిన్నపిల్లలా చేసుకున్నట్టే మూతి నిండా రాసుకుని పూసుకుని తింటుంది ఆమె. పక్కనున్న ప్రజ్వల్ బాగుందా అంటూ అడిగాడు ఆమె పక్కన కూర్చుంటూ. సూపర్ ఉంది అంటూ ఫింగర్తో సింబల్ చూపిస్తూ దాన్ని అస్సలు మాట్లాడకుండా ఆస్వాదించే పనుల్లో పడింది ప్రేరణ. ఆమె పెదవి చివర కారుతున్న ఐస్ క్రీమ్ని చూస్తుంటే అతడి మగసిరికి పెద్ద పరీక్ష ఎదురైంది.
అతనిలో అమాంతం ఫీలింగ్స్ పెరిగిపోయాయి. ఇంకొక క్షణం కూడా ప్రేరణకి దూరంగా ఉండలేక ఆమె పెదవి చివర ఉన్న ఐస్ క్రీమ్ని తన నాలికతో లీక్ చేసిన ప్రజ్వల్ ప్రేరణ కళ్ళల్లోకే ఇంటెన్సిటీగా చూస్తున్నాడు. తింటున్న ఐస్ క్రీమ్ని మధ్యలో ఆపేశాడు, డిస్టర్బ్ చేశాడు అని ఉక్రోష పడిపోయిన ప్రేరణ ప్రజ్వల్ మూతి నిండా బుగ్గల నిండా ఐస్ క్రీమ్ పూసేసి ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే ప్రజ్వల్ ఏం చేస్తాడో అనే భయంతో బాల్కనీలో ఉండే పూల్ సైడ్ పరుగు అందుకుంది ఆమె. దాంతో ఏం జరిగిందో అని వెంట వెంటనే తేరుకున్న ప్రజ్వల్ హే ఆగు అంటూ ఆమెని తడుముతూ పరుగు మొదలుపెట్టాడు ప్రజ్వల్ ఆమె వెనకే. ప్రేరణ మాత్రం ప్రజ్వల్ తనని పట్టుకోకుండా లేడిపిల్లలా పరుగు పెడుతూనే ఉంది. ఆమె వెంటే వస్తున్న అతని మీద కనిపిస్తున్న చిన్న చిన్న వస్తువుల్ని అతడి మీద వేస్తుంది ప్రేరణ. ఇంతలో ప్రజ్వల్ కూడా ఏమీ తక్కువ వాడేం కాదు కదా. ప్రేరణ ఎటు వెళ్తే అటే తన పరుగుని సాగిస్తున్నాడు అతడు. వాళ్ళని అలా చూసి వెన్నెల మబ్బులో సైతం దాక్కుంది వాళ్ళ సరసమైన ఆటల్ని చూస్తూ చంద్రుడు. ఏయ్ మర్యాదగా ఆగుతున్నావా లేదా అని ప్రజ్వల ప్రేరణని బెదిరిస్తుంటే, మీ బెదిరింపులు ఇకపై నా దగ్గర చల్లవు, సో మీరు నా దగ్గర మీరు రుబాబుని ఆపండి అని ప్రేరణ అనేసింది. కానీ ఇంకో పక్క అతడంటే మనసులో ఉన్న భయం పూర్తిగా పోలేదు ఆమెకి. మరి ప్రేరణ ఆ మాట అనగానే అతడికి ఈగో పంతం పుట్టుకొచ్చేసాయి ప్రజ్వల్లో అమాంతం. దాంతో తన పరుగుని వేగవంతం చేసి అప్పుడే తిరిగి ఇంకో డోర్ ద్వారా తన రూమ్లోకి వెళ్తున్న ప్రేరణని వెళ్ళనివ్వకుండా ఆ డోర్కి లాక్ చేసిన ప్రజ్వల్, ఏంటే నేనంటే భయం పోయిందా లేదా ధైర్యం ఎక్కువైందా నీకు అని అడిగాడు ప్రేరణ ప్రజ్వల్ని. ఏ ఎప్పుడు ధైర్యం మీ మీ ధైర్యం మీద మీ పేరు రాసే ఉంటుందా? నాకు కూడా ఉంటుంది చాలా అని దీర్ఘం తీసింది ప్రేరణ. అబ్బా ఏం చెప్పావు, మంచి ఇంప్రూవ్మెంట్, నాలానే తయారవుతున్నావు అచ్చం అంటూ తన ధైర్యాన్ని చిటికలో తీసేసేలా ఆమె పెదవులకి తన పెదవుల్ని దగ్గరగా చేర్చాడు ప్రజ్వల్. ఇద్దరి పెదవుల మధ్య తన చేతిని అడ్డుపెట్టిన ప్రేరణ చేతిని అడ్డు తప్పిస్తున్న ప్రజ్వల్ హ్యాండ్ ఒకటి అయితే ఇంకోటి నున్నగా మెరుస్తున్న ఆమె నడుమంపుల్లోకి తన చేతిని చేర్చాడు ప్రజ్వల్. దాంతో ప్రేరణ కళ్ళు తెరిచి చిలిపిగా చూస్తున్న అతని కళ్ళల్లోకి చూసింది ఆమె. తర్వాత తడబాటుగా తన చూపు పక్కకి పెట్టుకుంది. కానీ అతడు మాత్రం క్లీన్ చేయి అన్నట్టుగా తన బొగ్గని తన మూతిని చూపించాడు ప్రజ్వల్. తన చేతిని పెట్టి క్లీన్ చేస్తున్న ప్రేరణ చేతని చేతిని పట్టి ఆపుతూ, నీకై నువ్వు నాకు ఛాన్స్ ఇస్తానంటే ఇలా చెప్పగా కాదు నానా అంటూ క్లీన్ ఆన్ your lips అని అన్నాడు ప్రజ్వల్. దాంతో బెదిరిన లేడి పిల్లలా నో అనేసింది వెంటనే ప్రేరణ. అప్పటికే ప్రేరణ గుండె జెట్ స్పీడ్తో కొట్టేసుకుంటుంది. ఎగిసిపడే ఆమె పై అదిని చూస్తూనే సైడ్ స్మెల్ వదిలిన ప్రజ్వల్ నడుము మీద ఉన్న తన చేతిని అలలా ఎగిసిపడుతున్న గుండెల వరకు తీసుకువెళ్ళి ఆగాడు ప్రజ్వల్ వన్ ఇంచు దూరంలో. దాంతో షాక్ అయిపోయిన ప్రేరణ తేరుకుంటూ అడ్డుగా ఉన్న తన గుండెల చుట్టూ చేతుల్ని క్రాస్గా వేసుకుంది. ఏంటి మీరు చేస్తున్న పని అని అంది ప్రేరణ. మరీ నన్ను ఇంతలా ఏడిపించకూడదు అని అంది ప్రేరణ బెదురుగా ప్రజ్వల్ని. Thank you for watching.